ప్రియమైనటువంటి స్నేహితులందరూ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికీ కూడా తోడై ఉండును గాక. దేవుడు తన యొక్క సన్నిధి కాంతిని మీపై అపరిమితంగా ప్రకాశింపజేయను గాక. దేవుని యొక్క వాక్యంలో ఈ సమయంలో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మొదటి నుండి కొన్ని వచనాలు చదువుకోవటానికి ఇష్టపడదాం. ఆయన సంచరించుచు యెరికో గుండా పోవచుండెను. దాని గుండా ఆయన సంచరించుచు యెరికో పట్టణంలో ప్రవేశించి దాని గుండా పోవచుండెను. ఇదిగో సుంకపు గుత్తదారుడును ధనవంతుడైన జక్కయ్య అను పేరు గల ఒకడు యేసు ఎవరో అని చూడగోరెను. కానీ పొట్టివాడైనందున జనులు గుంపుకూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానే ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూచుటకు ఒక మేడి చెట్టు ఎక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసినదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకునెను. అందరూ అది చూసి, ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళెనని చాలా సణుక్కొనిరి. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగం బీదలకు ఇచ్చున్నాను, నేను ఎవని యొద్దనైనా అన్యాయంగా దేనైనా తీసుకునేలా అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకే యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను. కానీ గమనించినట్లయితే యేసు ప్రభు వారు ఎందుకు వచ్చినారు అంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చినాడు. ప్రియులారా, ఈ రోజున మరి అనేకులు మనం ఈ లోకంలో మనం గమనించినట్లయితే నశించిపోయినటువంటి వారు ఉన్నాం. నాశనం అనే ఆ యొక్క కూపంలో మనం అందరము ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి నాశనం అనే గుంటలో మనం ఉన్నాము. జిగటగల దొంగ ఊబిలో ఉన్నటువంటి వారు ఉన్నాం. ఇలాంటి మానవులను రక్షించడానికి వచ్చినటువంటి వారే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. యేసు పాపుల రక్షకుడు అనే మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. యేసుక్రీస్తు వారు మానవ జాతి యొక్క రక్షణ కొరకు ఈ లోకానికి వచ్చి చనిపోయి పాతిపెట్టబడి తిరిగి మూడో రోజున ఆయన సజీవుడిగా లేచినటువంటి వాడుకున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు నిత్య జీవానికి వారసులుగా చేయబడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఇక్కడ జక్కయ్యని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఈ జక్కయ్య మరి సుంకపు గుత్తదారుడని ఈయన గురించి మనం చూస్తున్నాం. అంతేకాదు, మరి ఈయన ధనవంతుడు అని చూస్తున్నాము. మరొక మాట మనం చూసినట్లయితే ఈయనకి ఒక ఆశ ఉంది. ఏంటంటే యేసు ఎవరో అని చూడాలనుకున్నాడు. కానీ తన యొక్క పరిస్థితులన్నిటిలో కూడా మరి తను పొట్టివాడు, కురచ బుద్ధి కలిగినటువంటి వాడు, స్ట్రక్చర్ కూడా కూర్చువాడే. మరి అనేకులు జనులు గుంపు కూడి ఉండటం వలన చూడలేకపోయినాడని దైవ గ్రంథము సెలవిస్తూ ఉన్నటువంటిది ఉంది. ఎన్నో పర్యాయాలు మనకి మరి కొన్ని మంచి సంగతులు తెలుసుకోవాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ అవి కొన్ని పరిస్థితుల్లో మనకు దూరం అయిపోతూ ఉంటాయి. వాటిని అందుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఎన్నో ఆటంకాలు మనల్ని వెన్నంటుతూ ఉంటాయి. అలాంటి సమయాల్లో కూడా ఈ జక్కయ్య ఏమాత్రం కూడా వెనక్కి తీసినటువంటి వాడు కాదు, మరి వెనక్కి చూసినటువంటి వాడు కూడా కానే కాదు. ఆయన సంపూర్ణంగా మరి దేవునిపై ఆధారపడినాడు, దేవుని చూడాలనుకున్నాడు. అంటే యేసు ఎవరో చూడాలనుకున్నటువంటి వాడుకున్నాడు. కనుకనే అతడు ఏం చేస్తున్నాడంటే పరిగెత్తుకుని వెళ్ళి యేసు ఏ దారిని రానయ్యున్నాడో ఆ మార్గంలో ఉన్నటువంటి ఒక మేడి చెట్టుకి కూర్చున్నాడు. యేసు ప్రభు వారు ఆ స్థలానికి వచ్చినప్పుడు జక్కయ్యను చూసి, మరి తల ఎత్తి జక్కయ్యను చూసి ఏం రాయబడిందంటే, జక్కయ్య కనులెత్తి జక్కయ్య చూచి, దేవుని వాక్యంలో యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట నుండవలసి ఉన్నదని ఆయనతో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషంతో ఆయనను చేర్చుకును. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుల బస చేయవలెనని చాలా సణుక్కున్నటువంటి వారు ఉన్నారు. కానీ జక్కయ్య నిలవబడి అంటున్నాడు, ఇదిగో ప్రభు, నా ఆస్తిలో సగము బీదలకు ఇస్తున్నాను, నేను ఎవని వద్దన అన్యాయంగా దేనైనా తీసుకుంటే మరి అతనికి నాలుగంతలు మరలా చెల్లిస్తాను అంటున్నాడు. అంటే ఏం మారింది అంటే ఈయన యొక్క మనసు మారిపోయింది, ఈయనకు జీవితం మార్చబడినటువంటిది ఉంది. ఈయన చేసినటువంటి పొరపాట్లు, ఆ నిజమే నేను పొరపాటు చేస్తున్నాననే గ్రహింపు ఈయనలోనికి వచ్చినటువంటిది ఉంది. అంటే ఇక్కడ గమనిస్తే అతని జీవితము మార్చుకున్నటువంటి వాడుకున్నాడు. నేను ఎవరి దగ్గర నేను అన్యాయ అన్యాయంగా తీసుకుంటే ఒకటికి నాలుగంతలు మరలా చెల్లిస్తానంటున్నాడే, ఆస్తిలో సగం బీదలకు ఇస్తానంటున్నాడే. ఎంత మంచి బుద్ధి ఇది, ఎంత మంచి గుణము, గుణం మారిపోయినటువంటిది ఉంది. గమనించినట్లయితే ఇతడు కూడా ఒక విశ్వాసిగా చేయబడినాడు. విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాం కుమారుడిగా చేయబడినటువంటి వాడుకున్నాడు. మరి జక్కయ్య యొక్క ఇంటిలోనికి రక్షణ వచ్చినటువంటిది ఉంది, రక్షింపబడినటువంటి వాడుకున్నాడు. ఈరోజు మనకి మన యొక్క ఆత్మ కూడా రక్షింపబడాలి ప్రియులారా. మన జీవితాలు మార్చబడవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. మరి యేసు ప్రభు వారు ఎందుకు వచ్చినారంటే నశించిన దాన్ని వెతికి ఆ రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినటువంటి వారు ఉన్నారు. మనం నశించిపోయినాం, మనం వెతుకున్నాడు, ఆయన వచ్చినారు.
అంతేకాదు, మనల్ని మరలా ఆయన రక్షించినటువంటి వాడుకున్నాడు. ఈరోజు మనం కూడా రక్షింపబడినటువంటి వారే పాపశాపమానం నుంచి విడిపించబడి నిత్యరాజ్యానికి వారసులైనట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. Amen. Thank you for watching. God bless you all.